ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు అసలు నాకు. చచ్చిపోబుద్ది అయితే నిజం చెప్పాలంటే, ఆమె లేకపోతే అసలు ఊహించలేకపోతున్నా అసలు.
ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏం ఏడుస్తలే.
ఎవరిని అడగను ఏమైందని.
చూతే బుక్స్ లేడు, 2 రోజుల నుంచి చూస్తున్నా. తాగుడు ఏందిరా, నువ్వేంది ఇట్లా తయారైనావు మొత్తం గలీజ్గా? సస్తా గిస్తా ఏందిరా? ఏందిరా Rithik, నీకేం కావాలి చెప్పు.
ఆ పిల్ల కావాలి నాకు, పిల్ల కావాలి నాకు.
Indu వీడు Rithik తాగి ఫుల్ చనిపోతా అది ఇది అని అంటుండు. ఏమైంది Indu ఇట్లా చేస్తున్నాను?
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
సరే మీ అన్నకి సారీ చెప్తాం కానీ ఒకసారి అయితే వానితో మాట్లాడరాదు.
అరే నేను వద్దాం అనుకున్నా తెలుసా, నాకు వాడంటే ఇష్టమే. మా అన్నయ్య కూడా బాధపడ్డాడు ఏదో ఇంటికి వచ్చి.
పిల్లకి నువ్వు అంటే ఇష్టమే ఉందంట, హ్యాపీగా ఉండి ఇప్పుడు నన్ను నవ్వుకుంటుండ్రా.
ఏమన్నా. సో గైస్, ఇలా కెమెరా అయితే ఎందుకు పెట్టినామంటే మీరైతే చూసిర్రు కదా ప్రీవియస్ వీడియోస్. అసలు నేను ఏం తప్పు చేసినానో కూడా నాకు తెలియదు. ఆమె వచ్చింది, వాళ్ళ అన్నను కొట్టిండు, వాళ్ళ అన్న కొట్టినందుకు మా అన్నని తీసుకుపోయేసరికి మా అన్న వాళ్ళ అన్నని కొట్టేసిండు. అసలు ఏమైందో కూడా అర్థమైతలేదు. ఆమెనేమో మొత్తానికి వద్దని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయింది. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు అసలు నాకు. మొత్తం ఆమెతో తిరిగిన మూమెంట్సే గుర్తొస్తున్నాయి. అసలు నా లైఫ్ ఏమవుతుందో అసలు నాకు ఏం అర్థమైతలేదు. అసలు పిచ్చి లేచిపోతుంది తెలుసా. అసలు చచ్చిపోబుద్ది అయితే నిజం చెప్పాలంటే, ఆమె లేకపోతే అసలు ఊహించలేకపోతున్నా అసలు. ఎందుకు ఇట్లా అవుతుందేమో నాకైతే. హలో
ఏడున్నావురా? 2 రోజుల నుంచి కనిపిస్తలేవు, ఇంటికి కూడా వస్తలేవు.
చెప్పు, బయట ఉన్నా.
మొత్తం ఏడుస్తుంది నీ గురించి
ఎవరు?
మమ్మీ వాళ్ళు, మీ మమ్మీ డాడీ.
బయట ఉన్నా నేను.
ఏడున్నావు, ఏడ కూర్చున్నావు అసలు? ఏడున్నావు,
ఉన్నా ఈడ బయట ఉన్నా. చెప్పు ఏంది?
ఏడున్నావు చెప్పు, నేను వస్తా ఆడికి.
ఏమొద్దు, చెప్పు ఏంది చెప్పు.
ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏం ఏడుస్తలే.
ఎవరిని అడగను ఏమైందని.
మరి నీ మాట చూస్తున్నా అర్థమవుతుంది ఏడుస్తున్నావు లేదో. ఏడున్నావు చెప్పు, నేను ఆడికి వచ్చి మాట్లాడతా.
ఏదో గ్రౌండ్ దగ్గర ఉన్నా,
ఏ గ్రౌండ్
మన ఇంటి దగ్గర.
వస్తున్నావు? అక్కడ ఆడనే ఉండు.
సరే. నా ఒక్కని వల్ల నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ కూడా చాలా సఫర్ కావాల్సి వస్తుంది. అసలు నా లైఫ్ ఏమవుతుందో, అసలు నేనేం చేస్తున్నానో ఏం అర్థమవుతుంది. ఆ పిల్ల అయినా ఎందుకు అంతగానం లవ్ చేసినానో, అసలు ఆమె ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయిందో, అసలు నా ఇంకా మొత్తం మైండ్ అసలు నా స్టంట్లో అసలు ఏందో కూడా అర్థమవుతలే నాకు అసలు.
ఏందిరా ఈ తాగుడేంది, నువ్వేంది నా గుడ్డల తాగుడు తాగుకుండా కూర్చున్నావు 2 రోజుల నుంచి? ఆ తమాషాలు దిగుతున్నావు.
ఏదైనా
అరే రామ్, దిమాకుంది అరే నీకు ఇంతేనా?
అన్న ఇంటలేడా ఆడు?
ఏమింటలేడు, చూతే పుక్సులేడు. 2 రోజుల నుంచి చూస్తున్నా ఆ పోరి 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 అనుకుంటా పోరిని కలబడుతున్నావు. అది లేకపోతే బతకవారేగా.
తెలుసు కదా అని ఫస్ట్ నుంచి నీకు
ఏం తెలుసు? ఆడొచ్చి తీసుకున్న తర్వాత కూడా ఆ పిల్ల రాలేదంటే నీకెందుకు ఆ పిల్ల?
లవ్ చేసినా నీకేం తెలుసు? నువ్వు లవ్ చేయలేవు బాబా, నీకు తెలియదు. నేను చేసిన.
నాకు లవ్ you పనికిరాదని వదిలేసిన అందరినీ.
ఏం చేయాలి? ఇంటలేడు, నన్ను గుంజుకొచ్చిండు ఇంట్లో ఉన్నోని.
ఏమిరా సస్తా గిస్తా ఏందిరా?
అరే ఆమె వదిలేసి పోయింది, అసలు ఏం అర్థమవుతుంది నాకు. అసలు నా లైఫ్ అసలు ఏం చేస్తున్నాను, పొద్దు నుంచి పిచ్చి లేస్తుంది. 2 days అవుతుంది.
ఏంది తాగుడేంది, నువ్వేందిరా మొత్తం గలీజ్గా ఇట్లా తయారవుతున్నావు? మేము లేమారా చిన్నప్పటి నుంచి.
ఉన్నారు కానీ ఆమె ఒక్క ఫోన్ కూడా చేయలేదు పోయినప్పటి నుంచి ఒక్కసారి కూడా. ఆమె
ఏమైంది నువ్వు ఇప్పుడు మాట్లాడతలే అసలు, ఫోన్ వేయలేదా మళ్ళా?
చెయ్యనే చేయలేదు. వాళ్ళ ఇంట్లో ఫోన్ చేయనిస్తలో మరి అసలు ఏమైందో, దాన్ని కొట్టిరా తిట్టిరా అసలు ఏందో కూడా ఒక్క మాట కూడా తెలియదు నాకు.
సస్తేందిరా, నీకు ఫ్యామిలీ లేదా? మేము లేమారా? రామ్ నువ్వు కూడా చెప్పవా రానికి?
చెప్పినా ఇంటలేడు, గుంజుకొచ్చిండు ఇంట్లోకే నేర్చుకుంటా అది ఇది అని.
తాగుడేందిరా, నువ్వేంది ఇట్లా తయారైనావు మొత్తం గలీజ్గా? అరే నేను వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మందు పట్టుకొని కూర్చుంటావేందిరా, చూతగాని లెక్క చేస్తున్నావు అన్ని.
అరే అసలు ఏం అర్థమైతలేదు అని డైలీ ఇదే అవుతుంది. ఆమె ఫోన్
ఏంది ఆ పిల్ల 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 అని 2 రోజుల నుంచి కనిపిస్తలేవు ఇంటి దగ్గర కూడా.
అరే కనిపిస్తలే అంటే ఆమె ఒక్క ఫోన్ అన్నా చేసి
అరే మందు వాడేసి ఆ బీరు వాడేసేరా నువ్వు కూడా అని చెప్పాల్సింది పోయి నువ్వు కూడా తాగుతున్నావు ఎంబడి.
చెప్పినా ఇంటలేడు.
అరే ఏందిరా Rithik, నీకేం కావాలి చెప్పు.
ఆ పిల్ల కావాలి నాకు, పిల్ల కావాలి నాకు, ఆమె లేకపోతే నేను ఉండను అని చెప్తున్నా. ఒకటి ఉన్నారు కానీ మొత్తం ఆమెనే అనుకున్నా నేను.
ఏముండవు, ఫ్యామిలీ ఉందా ఆడ?
అసలు
నువ్వు ఒకసారి మాట్లాడైతే చూద్దాం వాళ్ళతో. నువ్వు ఫోన్ చెయ్యి, చెయ్యి ఒకసారి ఫోన్ చెయ్యి.
ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలే అసలు, మొత్తం బ్లాక్ చేసేసి ఇంటలే అని అసలు చూడు. నా లిఫ్ట్ చేయ, నువ్వే చెయ్యు.
హలో
హలో,
Indu, వీడు Rithik తాగి ఫుల్ చనిపోతా అది ఇది అని అంటుండు. ఏమైంది Indu ఇట్లా చేస్తున్నావు?
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
ఏం చేయాలి పవన్? మా అన్నని కొట్టినప్పుడు గుర్తులేదా ఇవన్నీ?
అరే నువ్వు మాట్లాడాలి కదా, లవ్ చేసినప్పుడు ఇది ఏంది వదిలేసుకొని కూడా.
అరే మా అన్నని కొట్టడం ఎందుకురా? కొట్టకుండా ఉంటే నేను ఇంట్లో కన్విన్స్ చేసుకుని వద్దాం అనుకున్నా కదా. నేను చేయడమే తప్పయింది అక్కడ.
అదే సరే ఏదో ఒకటి మాట్లాడు, అది అయిపోయింది కదా ఇప్పుడు ప్రజెంట్.
అరే ఏం మాట్లాడాలరా, మా అన్నని కొట్టడమే తప్పు చేశారు మీరు.
ఇప్పుడు ఆన్ గురించి ఆలోచించు, ఆన్ గురించి ఆలోచించు నువ్వు మొత్తం. ఏమున్నా ఇప్పుడు నెక్స్ట్ వాడు వద్దా నీకు?
వాడి గురించి ఆలోచించి ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేసి వద్దాము అనుకున్నా. ఈ లోపు మీకు మీరే వచ్చి మీకు మీరే డిసైడ్ చేసుకొని కొట్టేసి చేసేస్తే ఎవరు ఒప్పుకుంటారు ఇప్పుడు?
సరే ప్రజెంట్ ఇప్పుడైతే మీ అన్నతో ఒకసారి మాట్లాడతావా లేదా? వాడంటే ఇష్టం ఉందా లేదా నీకు అది చెప్పు.
నాకు అంటే ఇష్టమే నా వాడు, కాకపోతే మా అన్నని కొట్టడం తప్పు చేశారు.
సరే మీ అన్నకి సారీ చెప్తాం కానీ ఒకసారి అయితే వానితో మాట్లాడరాదు.
ఒక్కసారి మీ అన్నకు ఫోన్ చేసి, మీ అన్నకి కన్విన్స్ చేసి నాకు ఏదో ఒకటి చెప్తే తెలుస్తుంది కదా.
మా అన్న లేడు, మా అన్న లేడు పవన్,
తీసుకొని వస్తావా లేకపోతే మాట్లాడతావా కాల్లోనే?
మా అన్న లేడు ఇప్పుడు.
మరి ఎప్పుడు చెప్తావు మరి మాకు? మరి వీడు చచ్చిపోయేదాకా చూస్తావా?
కొట్టిండ్రు, అదే అక్కడే నచ్చలేదు నాకు.
వీడు చనిపోయేదాకా చూస్తావా మరి అంటున్నా.
వాడంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, రోజు ఏడుస్తున్నా నేను వాడి కోసం. కాకపోతే మా అన్నని కొట్టి తప్పు చేశారు.
ఇప్పుడు ఆడు పొద్దున్న నుంచి డ్రింక్ చేసుకుంటే ఇక్కడ కూర్చుండు, ఎవరు లేరు, పాయిజన్ చేసుకుని తాగుతా అది ఇది అని అంటుండు. ఎలా మరి?
అంటే నేను ఏం చెప్పలేదమ్మా.
Indu ఇప్పుడు ఫైనల్గా ఏదో ఒకటి చెప్పిండు.
అరే ఫస్ట్ వన్ అయితే తినమన్నా అంటే నాకు ఇష్టమే, కాకపోతే తను మంచిగా చూసుకున్నాను.
తింటలేడు, చావడానికి రెడీలు ఉండంట నువ్వు రాకపోతే.
అరే నేను వద్దాం అనుకున్నా తెలుసా, నాకు వాడంటే ఇష్టమే. మా అన్నయ్య కూడా బాధపడ్డాడు ఈయన ఇంటికి వచ్చి.
మరి ఇప్పుడు కన్నా సరే రా, ఆ పిల్లకి ఎంత ఇప్పుడన్నా హ్యాపీగా ఉండు నువ్వు. ఆ పిల్ల చూసిన ఎంత మంచిగా మాట్లాడి, నువ్వు అంటే ఇష్టమే ఉంది రా, వాళ్ళ అన్న వల్ల అట్లా అవుతుంది. ఏదో ఒకటి వాళ్ళ అన్నతో మాట్లాడదాం మనము.
నిజంగా దాని వాయిస్ వినంగా కూడా మస్తు హ్యాపీగా అనిపించింది. కొంచెం మొత్తం మనం మాట్లాడినందుకన్నా
నీ మీద ఇష్టం ఉంది రా పిల్లకి.
ఉంది. కానీ ఆ రోజు అట్లా వెళ్ళిపోయింది. నాకు అదొక్కటే బాధ అనిపిస్తుంది. అసలు అన్న రాగానే తీసుకొని వెళ్ళిపోయిండు. నాకు అదొక్కటే అసలు ఎప్పుడు అట్లా చేయలేదు. అలా మాట్లాడుతుంటే ముందు స్టెప్ ఒక స్టెప్ తీసుకొనన్నా మాట్లాడతారు, ఇట్లా కాదు ఇట్లా రా అని చెప్పేది. అది ఆ రోజు వెళ్ళిపోగా నాకు ఆ రోజు నుంచి మొత్తం పిచ్చి లేస్తుంది తెలుసా.
నేను వాళ్ళ అన్నతో మాట్లాడతా. ఆ రోజు విషయంలో నేను కూడా నేను చేసిన తప్పుకి సారీ కూడా చెప్తా వాళ్ళ అన్నకి. సన్న ఏదో విధంగా వాళ్ళ అన్నతో అయితే ఒప్పిద్దాం. నువ్వు కూడా మాట్లాడు సన్న, కాల్ చేయి చూద్దాం.
ఫోన్ లేవడతలే నాది, అసలు లేవడతలేదు.
వస్తా అన్నది కదా, వచ్చిన తర్వాత కాల్ చేద్దాం, నేను మాట్లాడిపిస్తా.
ఆమె మాట్లాడితే ఇప్పుడు ఇదంతా కాకపోతుంది. నా వల్ల మా ఇంట్లో సఫర్ అవుతారు, మా ఫ్రెండ్స్ అందరూ ఇదే అవుతుంది 2 డేస్ నుంచి మొత్తం.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు కదా, విన్నావు కదా, పిల్ల వాయిస్ అయితే విన్నావు కదా, ఆ పిల్లకి నువ్వు అంటే ఇష్టమే ఉందంట, హ్యాపీగా ఉండు.
ఆమె మాట్లాడింది కదా, చూద్దాం మళ్ళీ ఆమె ఏమన్నా
ఇప్పుడైనా నవ్వుకుంటుండ్రా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అవుతా. ఆమె మాట్లాడినా ఇందాక ఫోన్లో ఆమె వాయిస్ వినంగానే కూడా మస్తు పోనీ ఇంకా వస్తాయేమో మాట్లాడుతుందేమో చూద్దాం.
ఎట్లకైనా ఒప్పిద్దాం ఆ పిల్లనైతే సరేనా. నీకు ఏమున్నా సరే మేము ఉన్నాం సరేనా. ముందు ఫ్యామిలీ రా, ఎవరన్నా సరే కన్నా ముందు సరేనా.
సరే
ఇంట్లో గురించి కూడా ఆలోచించు.
ఏం కాదురా భయ్, ఆ పిల్ల నీ పిల్ల రా భయ్, ఏం కాదు.
ఆ పిల్లనే కానీ ఆ రోజు కూడా ఆమె వాళ్ళ అన్న రాగానే పోవడం, అది ఒక లవ్ చేసినందుకు ఒక నించునున్న ఒక మాట మాట్లాడాలి కదరా.
అంజుభాయ్ మాట్లాడుతాడు కదా, అంజనా మాట్లాడతాడు మళ్ళా.
వాళ్ళ అన్న రాగానే కొట్టిండు పాపం. పాపం ఆ కొట్టినప్పుడు కూడా నాకు మంచిగా అనిపించలేదు.
ఏం కాదు, అంజనా మాట్లాడతాడు ఇప్పుడు.
ఇప్పుడు నేను కూడా చెప్పినా కదరా, వాళ్ళ అన్నకి సారీ చెప్తా సరేనా. నీ గురించి అయితే సారీ చెప్పి మళ్ళీ తీసుకొని వద్దాం సరేనా.
సరే
ఇప్పుడైనా హ్యాపీగా నవ్వు ఒకసారి అయితే, ఒకసారి మంచిగా నవ్వురా మరి.
మాట్లాడుతున్నా. అరే.
సరే పోదామా, ఇంటికి పోదామా? నడు.